ఆర్థోపెడిక్ న్యూరాలజీ ట్రామా ఐసీయూ క్రిటికల్ కేర్ జనరల్ మెడిసిన్ కిడ్నీ జీర్ణకోశ వ్యాధులకు లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇన్ పేషెంట్ రీహాబిలిటేషన్ మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు వజ్రా హాస్పిటల్ వరంగల్ హైవే నారపల్లి హైదరాబాద్ ూర్ రామ్ రెడ్డి కాలనీకి కాంగ్రెస్ పార్టీ నాయకులు పరమేశ్వర రెడ్డి యువజన నాయకులు ఆకరపు అరుణ్ ఆధ్వర్యంలో ప్రజలతో కలిసి అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చి ఈ రోజు బస్సు సౌకర్యం కల్పించడంతో కాలనీవాసుల వాసుల కళ నెరవేరింది మహిళలకు ఉచితంగా ఫ్రీ బస్ సౌకర్యం కల్పించిన ఘనత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కింది అని రామ్రెడ్డి నగర్ నుంచి కోటి సికింద్రాబాద్ లకు బస్ సౌకర్యం ఈ రోజు నుండి అందుబాటులో ఉంటుందని విద్యార్థిని విద్యార్థులు ప్రజలందరూ ఈ బస్సు సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆకార పారుని తెలిపారు सहस्राणम् रेण्यहवा बिरमहोर धंजरे भरमहा सहस्राप भरमहा रेण्यहवा दसस्रमहोर धंजरे भरमहा युद्धिहाय रमहा सहस्त्रोषाना रेण्यहवा बिरमहोर धंजरे भरमहा मैं भरमाय कर्मेश नमस्कार जी असुन्द्रायामे ज्ञानं दंबर प्यारे हैं आर्हायामे हैं आज रंधवर प्यारे हैं भूपम

സമസ്യ അന്തരും വാത്രം

ఎప్పటి నుంచి రాంబేడ్నర్ బస్ ఎన్నో లీటర్లు ఇచ్చారు ఆ పదిలు కానీ ఈరోజు ఆర్టీసీ బస్సు ఈరోజు రేవంతన్న హయాంలో ప్రజాపాలనలో ఈరోజు రాంబేడ్నర్కి బస్సు రావడం అనేది ఎంతో అదృష్టవంతం ఎందుకంటే ఈ కళ ఎప్పటికి ఇట్లనే ఉండాలి ఎందుకంటే ఒక బస్సు వస్తుందంటే కొన్ని జాగాలు పెరుగుతాయి ఆ బిజినెస్ పెరుగుతుంది మెయింటెనెన్స్ ఉంటుంది నీట్గా ఉంటుంది అంటే కాలనీ అనేది డెవలప్మెంట్ అవుతుంది డెవలపింగ్ అనప్పుడు ఎందుకంటే బస్సు ఊళ్ళో బస్సు వచ్చి ఎట్లా ఉంటారు మా ఊరికి బస్సు వస్తుంటారు అంటే ఈ మా హైదరాబాద్లో కూడా డెబ్బై ఏళ్ళకి రాని బస్సు ఈరోజు వచ్చింది కేవలం తీసుకొచ్చింది పర్మేషన్న ఈరోజు రేవంతన హయాంలో ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఈ రామ్రీడకి ఏది కావాలన్నా మేము ముందుండి పనిచేస్తాము అదేవిధంగా బస్సు కూడా ప్రతి ఒక్కరు సౌ అంటే ఉపయోగించుకోవాలి ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు కానీ ఫర్ ఎగ్జాంపుల్ మహిళలు రేవంతన హయాంలో ఇప్పుడు ఏంది బస్సు ఫ్రీ ఉంది ప్రతి ఒక్క మహిళ బస్సు యూటిలైజ్ చేసుకోవాలి మనం అయితే స్కూల్ పోవాలన్నా కాలేజ్ పోవాలన్నా అదేవిధంగా జాబులు ఇవ్వాలన్నా చిన్న చిన్న పనులు చేస్తుంటారు ఎందుకంటే నిరు అంటే చిన్న ఫ్యామిలీస్ ఉంటారు కదా రామ్ రెడ్డినగర్ అంటే చాలా చిన్న ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి వాళ్ళకి బస్సు రావడం ఎంతో అదృష్టవంతం ఎందుకంటే ఇంటి ముందే బస్సు వస్తాగుతుంది అంటే ఎక్కడ పోయే అవసరం లేదు రాపిడోలో ఊబర్లో బుక్ చేసుకోవడం అవసరం లేదు ఇప్పుడు వాళ్ళు బస్సు ఎక్కితే వాళ్ళ ఇంటి వాళ్ళ ఆఫీస్ గారు తిరుగుతారు అక్కడ ఎక్కితే ఇక్కడ అంటే సురక్షితమైన ఏదంటే బస్సు మనకి మీ అందరూ కూడా ఇక్కడ కాలనీ వాసులకు అందరు విజ్ఞప్తి చేస్తుందంటే అందరూ బస్సు యూటిలైజ్ చేసుకోవాలి యూటిలైజ్ చేసుకుంటేనే మనకి రానున్న కాలంలో కూడా ఇంకా కొన్ని బస్సులు తెచ్చే అవకాశం ఉంటుంది బస్సులు మనం యూటిలైజ్ చేసుకోకపోయేమనుకో ఇక అందరూ ఉన్న స్థాయి వాళ్ళు ఉన్నారేమనుకోని కూడా బస్సులు తెచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఏం చెప్పగలం ఏంటంటే అందరూ బస్సులు యూటిలైజ్ చేసుకోవాలి ప్రతి మహిళలేకైతే ఇంకా అదృష్టం ఇంకా ఫ్రీ బస్సు ఇంకా అలాగే ఆధ్వర్య చూపిస్తే ఫ్రీ బస్సు అలాగే ఎక్కడ వేస్తే తెలంగాణ ఫ్రీ కాబట్టి వాళ్ళు అదృష్టవంతులు ఎందుకంటే ప్రజాపాలనలో రేవంతన ఆయాంలో ఈరోజు రామ్రెడ్డినగర్కి వచ్చిన వచ్చిందంటే అది అదృష్టవంతులం పరమేశ్వర్కి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాను రూట్ మనకి నగర్ నుండి కోటి రామ్ నగర్ నుండి సికింద్రాబాద్ ఫస్ట్ రెండు బస్సులు పెట్టారు మనకి అంటే రెండు అంటే నాలుగు బస్సు ఐదు బస్సులు వస్తాయి కంటిన్యూ మనకి ఈ టూ అయితే మనకి రెగ్యులర్గా వస్తుంటాయి మనకి ఫస్ట్ స్టాప్ ఏమో మనకి రామ్ నగర్ ఫస్ట్ స్టాప్ సాయిబాబా టెంపుల్ సెకండ్ మల్లా టెంపుల్ థర్డ్ వాసరే నగర్ ఫోర్త్ ఈ పెట్రోల్ బంక్ ఫిఫ్త్ వచ్చేసి మనది హనుమాన్ టెంపుల్ శ్రీనార్ కాలనీ సిక్స్ వచ్చి బాలకృష్ణ నగర్ తర్వాత మన టీవీ కాలనీ తర్వాత డి మార్ట్ దేవేంద్ర కాలనీ ఉప్పల్ అట్లాకి మనకి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఇట్లా వెళ్తుంది సికింద్రాబాద్ పోయేదేమో అట్లా వెళ్తారు ఉప్పల్ కాలేజ్ వెళ్ళిపోతుంది పిల్లలకి కూడా స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి అప్షన్లో ఎక్కువ కాలేజీలు కాబట్టి అట్లా ఉమ్మడి యాక్చువల్ వాళ్ళు సికింద్రాబాద్కి మిగిలిపోతున్నారు ఉప్పల్కి వెళ్ళి సర్వే ఆఫ్ ఇండియాకి వెళ్ళిపోతుంది మీరు మేము విజ్ఞప్తి చేస్తాం అంటే ఇట్లకెళ్ళి ఉప్పల్కెళ్ళిపోతే బాగుంటుంది చెప్పి విజ్ఞప్తి చేస్తాం ధన్యవాదాలు